హాయ్ అండి, నమస్తే. నేను సారంగ్ Pani. ఈరోజు వీడియోలో మీరు చూస్తున్నారు ఇవి చీమకోళ్ళు అండి. మన దగ్గర అయితే అంటే ఈ ఇప్పుడు వరంగల్ అంటే ఈ తెలంగాణ ఏరియాలో మాత్రము మనం చీమకోళ్ళు అంటాం. కొన్ని ఏరియాలలో వీటిని గిన్నె కోళ్ళు అంటారు కదా. అవి వీటి పిల్లలు మాత్రము జతకు 350 రూపాయలు అంటున్నా అండి. ఇవి మీరు చూస్తున్నది బ్లాక్ ఉన్నాయి చూసిందా, ఇవి కడక్నాథ్ కోళ్ళు, ఇవి గిర్రాజ కోళ్ళు అండి. ఇవి మాత్రం 5 కిలోల వరకు అవుతుంది వెయిట్. కాకపోతే అంత పెద్దగా చికెన్ మాత్రం అంత టేస్ట్ ఉండకపోవచ్చు. ఇక ఇవి నాటుకోళ్ళు. సరే, ఏదేమైనా ఇక్కడ నేను డ్యూటీకి వెళ్ళేటప్పుడు మాత్రం ఇవి అవపడ్డాయి. ఇవి బాత్ పిల్లలు అండి. ఇవి బాత్ పిల్లలు అంటే మనం మెయింటైన్ చేయలేం, కానీ ఈ చీమకోళ్ళు మాత్రం నాకు ఇంటికాడ కొంతవరకు పాములు ఉంటాయి కాబట్టి వీటి అరుపులకైతే ఉండేయన్న ఆలోచనతో ఇవి తీసుకుందాం అనుకున్నా. సరే, ఏదేమైనా ఇవి ఫస్ట్ చూసిపోయినా తర్వాత చూడండి, యాక్టివ్ అయితే చాలా యాక్టివ్ ఉన్నాయి. వీటిని తీసుకుపోయే ప్రయత్నం చేస్తా ఈరోజు, చూద్దాం.
ఈ గిల్లె సాధులు ఉంటాయా?
ఎంత?
స్లాబ్ రోడ్ అంటే స్లాబ్ రోడ్ దాకా.
ఎక్కడ మీది?
తమిళనాడు.
తమిళనాడు. ఎంత ఒకటి?
400.
ఎంత జతకి ఎంత ఇస్తాను?
350 అన్న జత.
350 రూపాయలు. ఇవి ఏంటి ఇవి? చీమకోళ్ళు.
చీమకోళ్ళు.
గిన్నె కోళ్ళు అంటే ఇవేనా?
గిన్నె కోళ్ళు, చీమకోళ్ళు.
అవి తెల్లవి రెండు, ఇవి రెండు. కరెక్ట్ జత ఉండాలి.
కరెక్ట్గా జత ఉంటాయి అన్న.
ఓకేనా? కొంచెం పెద్దవి చూడు. తమిళనాడు ఎక్కడ మీది?
త్రిశూర్ అన్న.
నాకు ఆడది మొగది అనేది నాకు చెప్పాలి, ఎట్లా చెప్తావు చెప్పు. ఆ? జుట్టు ఉన్నది దీనికి ఉన్నది, దీనికి కూడా ఉన్నది కదా, దీనికి కూడా ఉన్నది కదా.
ఏ, ఇది ఆడది ఇవన్నీ.
வரல.
ఇది ఉంది. ఇది రెండు ఉన్నాయి కదా?
இது இல்லை.
రెండు ఉన్నాయి కానీ మరి ఏదైతే తెలియదు.
வேற என்ன வெதல் இருக்குது பாரு. அந்த மேலே முடியல வந்து கொண்டு
అది వేరే వేరే వాళ్ళకి అన్నట్టు చూపించండి.
லைட்டாக வந்தேண்ணா. ஜிட்டு ఉంది.
దీనికి ఉంది. ఓకే,
இதுக்கு இல்லை. அதில் இருக்கா இல்லையா? சுத்தமாக இல்லையா? 350 అన్నా జత. సేమ్ అన్నా.
ఓకేనా?
రైటా?
ఈ బండికేస్తే బతుకుతాయా ఎండలా?
గాడి సీట్ కవర్లో కవర్ బ్యాక్ కవర్లో. Dinathanthi reporter, Dinathanthi reporter.
మీరా?
నేను சும்மானா
ఈ బిజినెస్ వాళ్ళు వేస్తుంటాయి కదా.
లేదు.
ఎండకు బండికి వేస్తే ఇబ్బంది అవుతుందని ఏదో ఒక డబ్బా దొరకబడితే ఇంట్లో నుండి తప్పించుకోపోయే ప్రయత్నం చేసినాయి. నీళ్ళు జల్లైతే వేసిన. చూద్దాం, ఇంటికి పోయినా చూద్దాం పరిస్థితి ఎట్లా. 40 కిలోమీటర్లు పోవాలి, అందుకోసం డబ్బా దొరకబట్టినా, లేకపోతే ఎండ కథమే. ప్రస్తుతానికి అయితే
ఇందనే అయిపోతుంది.
మొత్తం.
ఓ కనబడుతున్నావు ఏంటి అందరూ? ఇక ఎందుకు వస్తాను? బియ్యం బుక్కుతుంది అది. అరగయి నీళ్లు పెట్టిగా ఇన్నాను కట్టలు.
బియ్యం తినట్లేదు, చూద్దాం ఒకవేళ ఇవాళ కొత్త కదా, అవకాశం ఉంటే ఓకే. ఇగో ఇవి నిన్న తీసుకొచ్చిన కదా, ఇక చూడండి, ఒక్క రోజుల్లోనే అలవాటు అయిపోయినాయి. ఇది.
మందలు ఉన్నవా అయితేనే మంద కరువయ్యా.
ఓకే అండి, ఇది ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. ఈ వీడియో కనుక నచ్చితే దయచేసి నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఇవి 700, అవి 7000.
thank you అండి, thank you.